Visakhapatnamలో జరిగిన PESA మహోత్సవంపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పుడు వింటారు.
గిరిజనులు అధికంగా నివసించే షెడ్యూలు ప్రాంతాల్లోని గ్రామ పంచాయతీలకు స్వయం పాలనను కల్పించి వారి సంప్రదాయ హక్కులను, వనరులను కాపాడటానికి భారత ప్రభుత్వం 1996లో పంచాయతీల విస్తరణ షెడ్యూల్ ప్రాంతాలకు PESA చట్టాన్ని తీసుకువచ్చింది. PESA చట్టం పరిధిలోని 10 రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, రాజస్థాన్, తెలంగాణ రాష్ట్రాల్లోని గిరిజన ప్రజల సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తూనే వారికి ప్రభుత్వ అధికారాలను గ్రామస్థాయికి బదిలీ చేయడానికి ఈ చట్టం దోహదపడింది. PESA చట్టంపై గిరిజనులకు అవగాహన కల్పించేందుకు ప్రతి సంవత్సరం కేంద్ర పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ PESA వేడుకలను నిర్వహిస్తూ వస్తోంది. అందులో భాగంగానే ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం వేదికగా PESA మహోత్సవాన్ని నిర్వహించింది. గిరిజన హక్కులు, గ్రామ సభల బలోపేతమే లక్ష్యంగా గత 2 రోజుల పాటు జరిగిన ఈ వేడుకల్లో పలు అవగాహన కార్యక్రమాలతో పాటు ఆయా రాష్ట్రాల గిరిజన వారసత్వాన్ని చాటి చెప్పే సాంస్కృతిక కార్యక్రమాలు, క్రీడా పోటీలు, గిరిజన హస్తకళలు, సంస్కృతి, నృత్యాలు, సాంప్రదాయాలను తెలియజేసే ప్రదర్శనలను నిర్వహించడం జరిగింది. విశాఖపట్నంలోని స్థానిక ఆర్కే బీచ్ వేదికగా మంగళవారం ఉదయం ఈ మహోత్సవ్ PESA రన్తో ఉత్సాహంగా మొదలైంది. PESA run పేరిట 10K మారథాన్ను అర్జున్ అవార్డు గ్రహీత ప్రముఖ భారతీయ ఆర్చరీ క్రీడాకారిణి జ్యోతి సురేఖ వెన్నం ప్రారంభించారు. ఈ మారథాన్లో వివిధ రాష్ట్రాల గిరిజన యువతతో పాటు స్థానికులు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ సంయుక్త కార్యదర్శి Mukta Shekhar, APSIRD PR commissioner Revu Mutyalaraju, రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ VR Krishna Teja, అదనపు కమిషనర్ డాక్టర్ ఎం సుధాకర్ రావు తదితర సీనియర్ అధికారులు పాల్గొని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. గ్రామ సభలను శక్తివంతం చేయడంలో, షెడ్యూల్ ప్రాంతాల్లో గిరిజన సమాజాల హక్కులు, వనరులు, సాంస్కృతిక గుర్తింపును పరిరక్షించడంలో PESA చట్టం పాత్రను ఈ సందర్భంగా వారు వివరించారు. PESA run పురుషుల విభాగంలో మహారాష్ట్రకు చెందిన అతుల్ చితాడే తొలి స్థానాన్ని కైవసం చేసుకోగా, ఆ తరువాత 2 స్థానాల్లోనూ అదే రాష్ట్రానికి చెందిన సూరజ్ మాషి, మనోజ్ హిల్లన్ నిలిచారు. ఇక మహిళల విభాగంలో రాజస్థాన్కు చెందిన రాజ్ కుమారి మొదటి స్థానంలో నిలవగా, ఆ తరువాత జార్ఖండ్కు చెందిన హీరా సాంగా, హిమాచల్ ప్రదేశ్కు చెందిన ప్రియా వరుసగా 2, 3 స్థానాల్లో నిలిచారు. అనంతరం నగరంలోని పోర్టు స్టేడియం వేదికగా ఏర్పాటు చేసిన PESA మహోత్సవ్ అట్టహాసంగా ప్రారంభమైంది. కేంద్ర పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ సంయుక్త కార్యదర్శి ముక్తా శేఖర్, రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల కమిషనర్ కృష్ణతేజ ఈ ఉత్సవంను ప్రారంభించారు. ముందుగా వివిధ రాష్ట్రాల నుంచి గిరిజనులు ఏర్పాటు చేసిన 68 స్టాల్స్ను లాంఛనంగా ప్రారంభించి అక్కడ ప్రదర్శనలో ఉంచిన గిరిజన ఉత్పత్తులను, సాంప్రదాయ వంటకాలను పరిశీలించారు. ఈ సందర్భంగా కేంద్ర పంచాయతీరాజ్ జాయింట్ సెక్రటరీ ముక్తా శేఖర్ ఆకాశవాణితో మాట్లాడుతూ,
साथ ही साथ हमने इस महोत्सव में ये कल्चरल इवेंट्स, डांस, संगीत, हैंडीक्राफ्ट्स जो हैं ट्राइबल्स के, वो यहाँ पे हमने डिस्प्ले किए हैं। इन स्टेट से हमने ट्राइबल्स को भी बुलाया है जो अपना जो ट्रेडिशनल खाना है वो प्रस्तुत कर रहे हैं यहाँ पर। और हमें आ रहा ये मानना है कि इसके बाद जो PESA के लिए एक ऊर्जा है वो जनरेट होगी और ये आगे इसको इम्प्लीमेंट करने में थोड़ा सा हमारा इम्पैक्ट रहेगा। और मैं ये भी कहना चाहूँगी कि साथ ही साथ आंध्रा में और कल ये जो 10 स्टेट्स हैं PESA के भारत में, सब में ग्राम सभाएं स्पेशल की जा रही हैं PESA के लिए। जो PESA के अंतर्गत जो थीम्स हैं वो सारी चर्चाएं की जाएंगी उन पर।
అలాగే రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ కృష్ణతేజ ఆకాశవాణితో మాట్లాడుతూ,
PESA Mahotsav is all about explaining to the people about the importance of panchayats in scheduled areas. And you might be knowing in 10 states in India, we have PESA areas, that is in scheduled areas where panchayats are extended. And the ultimate objective is, one, to give a IEC campaign about the importance of panchayats and powers of panchayats in scheduled areas. Two, also make all the 10 states to come together in one state and enjoying the culture all together.
68 స్టాల్స్లో హిమాచల్ ప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్, గుజరాత్, మధ్యప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లకు చెందిన గిరిజన మహిళలు క్రాఫ్ట్ బజార్లో కొండపల్లి, ఏటికొప్పాక బొమ్మలు, చేనేత ఉత్పత్తులను ప్రదర్శనలో ఉంచారు. ఇవన్నీ కూడా సందర్శకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. అదేవిధంగా ఫుడ్ ఫెస్టివల్లో పలు రాష్ట్రాల స్థానిక వంటకాలను కూడా ప్రదర్శించారు. ఇక మరోవైపు గిరిజన యువతలో ప్రతిభను వెలికితీసేందుకు కబడ్డీ విలువిద్య పోటీలను నిర్వహించారు. ఖేలో ఇండియా ఆధ్వర్యంలో జరిగిన కబడ్డీ పోటీలు ఉత్కంఠభరితంగా సాగాయి. మొత్తం 10 రాష్ట్రాల నుంచి 18 జట్లు ఈ పోటీల్లో భాగస్వామ్యమయ్యాయి. అందులో 10 పురుష జట్లు, 8 మహిళా జట్లు పాల్గొన్నాయి. ఈ కబడ్డీ పోటీలను చూసేందుకు వీక్షకులు కూడా అధిక సంఖ్యలో వచ్చారు. ఈ కబడ్డీ పోటీలలో మధ్యప్రదేశ్కు చెందిన పురుషుల జట్టు విజేతగా నిలవగా, ద్వితీయ స్థానంలో ఒడిశా, మూడో స్థానంలో తెలంగాణ, గుజరాత్ జట్లు నిలిచాయి. మహిళల విభాగంలో జార్ఖండ్ తొలి స్థానం దక్కించుకోగా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర జట్లు ద్వితీయ, తృతీయ స్థానాలను దక్కించుకున్నాయి. అదేవిధంగా ఆర్చరీ విలువిద్య పోటీలలో 8 రాష్ట్రాలకు చెందిన 20 మంది క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. అందులో 12 మంది పురుషులు, 8 మంది మహిళలు పాల్గొని తమ ప్రతిభను, క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించారు. పురుషుల వ్యక్తిగత విభాగంలో జార్ఖండ్ రాష్ట్రానికి చెందిన కృష్ణా పింగువా స్వర్ణ పతకం సాధించుకోగా, రాజస్థాన్కు చెందిన బద్రీలాల్ మీనా రజత పతకం సాధించుకున్నారు. జార్ఖండ్ రాష్ట్రానికి చెందిన దినేష్ ముర్ము కాంస్య పతకాన్ని దక్కించుకున్నారు. మహిళల వ్యక్తిగత విభాగంలో రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన ఖుషీ ననోమా స్వర్ణ పతకం, జార్ఖండ్ రాష్ట్రానికి చెందిన అనురాధ కుమారి రజత పతకం, ఒడిశా రాష్ట్రానికి చెందిన అంబికా పాండే కాంస్య పతకాలను సాధించుకున్నారు. ఇక సాయంత్రం క్రికెట్ స్టేడియంలో వివిధ PESA రాష్ట్రాల బృందాలతో నిర్వహించిన గిరిజన డెమో క్రీడలు ఉత్సాహంగా జరిగాయి. 10 రాష్ట్రాలకు చెందిన క్రీడాకారులు పలు రకాల విన్యాసాలు, నైపుణ్యాలను ప్రదర్శించారు. చోలో, గేడిదౌడ్, రసకాసి, ఉప్పన్నబరెలు, పిత్తుల్, సికోర్, మల్లఖాంబ, ఏడు పెంకులాట, చక్కీకేలు వంటి సంప్రదాయ ఆటలు గిరిజనుల క్రీడా వారసత్వాన్ని ప్రదర్శిస్తూ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. PESA మహోత్సవ్ లాంటి కార్యక్రమాలు వివిధ రాష్ట్రాలకు చెందిన గిరిజనుల మధ్య సాంస్కృతిక మార్పిడికి ఉపయోగపడతాయని తెలంగాణలోని భద్రాచలం ఐటీడీఏ ఏపీఓ డేవిడ్ రాజ్ చెప్పారు.
PESA మహోత్సవ్ అనే ఈ యొక్క దీంట్లో మా యొక్క Telangana నుంచి పర్టికులర్గా Bhadrachalam నుంచి మేము food stall కూడా పెట్టాము.
Versus target 15, Ambika Paudi of Odisha, Kushi of Rajasthan.
ఇంకా మేము ట్రైబల్ కల్చర్ కూడా దాన్ని కూడా చూపించాలని చెప్పేసి ఉద్దేశంతో నాయక్ బోర్డు ట్రైబల్ కల్చర్, అలాగే పెయింటింగ్స్. సో PESA అనేది మనం చూసుకుంటే it is a act. అది అసలు ఆ యాక్ట్లో ఈ యొక్క కల్చరల్ ప్రోగ్రామ్స్, అలాగే గేమ్స్, స్పోర్ట్స్ ఇవన్నీ కూడా పెట్టడము it's looks very అంటే చాలా పిల్లల స్టూడెంట్స్ కూడా లేదా ప్లేయర్స్ కూడా ఒక మంచి ఒక మెసేజ్ పోయినట్టు వాళ్ళకు ఉంది. అంటే దీంట్లో ఏమవుతుందంటే ప్రతి స్టేట్ నుంచి వచ్చారు, దాదాపు 11 రాష్ట్రాల నుంచి వచ్చారు. ప్రతి రాష్ట్రంలో ఉన్న వారితోటి సంబంధం, వారితో మాట్లాడడం, మీ కల్చర్ ఎట్లా ఉంది, సో అంటే గ్యాప్ లేకుండా కల్చర్ యాక్టివిటీస్లో కానీ లేదా ఒకరినొకరు కలుసుకొని, సపోజ్ ఇప్పుడు ఓడిపోయినా కానీ ఒకరికొకరు వాళ్ళు ఏం చేసుకుంటే స్పోర్ట్స్మెన్షిప్ చూపిస్తున్నారు.
Archers, get ready. Your semi-final will start.
అదే సమయంలో అల్లూరి సీతారామరాజు జిల్లా పరిధిలోని 10 PESA గ్రామ పంచాయతీలలో గ్రామ సభలు నిర్వహించారు. గ్రామ సభల బలోపేతం, అటవీ భూముల ఆక్రమణల నివారణ, అటవీ ఉత్పత్తుల యాజమాన్యం, స్వల్పస్థాయి ఖనిజాలపై నియంత్రణ, సముదాయ వనరులు, చిన్న నీటి వనరుల నిర్వహణ, మత్తు పదార్థాలు, మనీ లెండింగ్పై నియంత్రణ వంటి అంశాలతో పాటుగా ప్రాచీన గిరిజన ఆచార సంప్రదాయాలు, సాంస్కృతిక గుర్తింపు పరిరక్షణ వంటి అంశాలపై చర్చలు జరిపారు. ఇక రెండవ రోజైన బుధవారం PESA దినోత్సవాన్ని పురస్కరించుకుని పోర్టు కళావాణి ఆడిటోరియంలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు PESA వేడుకల్లో ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. గిరిజన కళాకారుల సాంస్కృతిక ప్రదర్శనలు, క్రీడా పోటీల విజేతలకు బహుమతి ప్రదానోత్సవంతో పాటు సాంకేతిక సదస్సులను కూడా నిర్వహించారు. ఈ PESA మహోత్సవంలో కేంద్ర పంచాయతీరాజ్ శాఖ సహాయ మంత్రి ప్రొఫెసర్ ఎస్పీ సింగ్ బఘేల్ వర్చువల్ విధానంలో పాల్గొని వీడియో సందేశం ద్వారా ప్రసంగించారు. PESA చట్టాన్ని క్షేత్రస్థాయిలో సమర్థవంతంగా అమలు చేయాల్సిన ప్రాముఖ్యతను ఆయన ఈ సందర్భంగా వివరించారు. PESA ప్రాంతాలలో క్షేత్రస్థాయి పాలనను పటిష్టపరిచేందుకు పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ ఎన్నికైన ప్రతినిధులు, అధికారుల కోసం క్రమబద్ధమైన శిక్షణా కార్యక్రమాలను చేపట్టిందని తెలిపారు. ఉత్తమ ఆచరణలను రాష్ట్రాల మధ్య పునరావృతం చేయడానికి వాటిని డాక్యుమెంట్ చేస్తున్నామని పేర్కొన్నారు. గ్రామస్థాయిలో స్థానిక అవసరాలు, సంప్రదాయాలకు అనుగుణంగా రూపొందించే భాగస్వామ్య అభివృద్ధి ప్రణాళికలు గిరిజన సమాజ పురోగతికి కీలకమని, ఇవే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చిన వికసిత్ భారత్ 2047 విజన్ను సాధించేందుకు దోహదపడతాయని చెప్పారు. గిరిజన యువతకు నాయకత్వ నైపుణ్యాలను ప్రోత్సహించి గిరిజన సంస్కృతికి జాతీయ గుర్తింపును కల్పించి మేరీ పరంపర మేరీ పహచాన్ భావాన్ని బలోపేతం చేయడమే PESA మహోత్సవ్ ముఖ్య లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. ఈ వేడుకలు షెడ్యూల్ ప్రాంతాల్లో భాగస్వామ్య పాలనను, గ్రామస్థాయి ప్రజాస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయాలనే సందేశాన్ని పునరుద్ఘాటిస్తున్నాయని ఎస్పీ సింగ్ బఘేల్ పేర్కొన్నారు.
जनजाति समाज की traditions, life values, traditional knowledge और हिस्ट्री हमारे देश की सबसे प्राचीन और प्राइसलेस हेरिटेज है। नेचर के साथ बैलेंस में जीने की समझ कम्युनिटी लिविंग की भावना और पीढ़ी दर पीढ़ी चला आ रहा है। ट्रेडिशनल नॉलेज सिस्टम आज के समय में पूरे सोसाइटी के लिए लर्निंग का सोर्स है। इन ट्रेडिशंस और वैल्यूज की प्रोटेक्शन केवल जनजाति समाज की रिस्पॉन्सिबिलिटी नहीं है, बल्कि पूरे नेशन की कलेक्टिव रिस्पॉन्सिबिलिटी है।
అంతకుముందు ఈ PESA మహోత్సవ్కు హాజరైన కేంద్ర పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ కార్యదర్శి వివేక్ భరద్వాజ్ మాట్లాడుతూ, PESA చట్టం స్థానిక సంస్థలను శక్తివంతం చేస్తుందని, సామాజిక ఆధారిత నిర్ణయాలను నిర్ధారిస్తుందని, గ్రామసభను ప్రజాస్వామ్య ప్రక్రియ కేంద్రంగా నిలబెడుతుందని చెప్పారు. గ్రామసభల ద్వారా తీసుకునే నిర్ణయాలు గిరిజనులను వారి వనరులను స్వయంగా నిర్వహించి వారి అభివృద్ధి దిశను స్వయంగా నిర్దేశించుకునే అవకాశాన్ని కల్పించిన భారత ప్రజాస్వామ్య బలాన్ని ప్రతిబింబిస్తున్నాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా జార్ఖండ్ ప్రభుత్వం PESA నియమావళి ముసాయిదాను ఆమోదించిందని భరద్వాజ్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రధాన కార్యదర్శి శశిభూషణ్ కుమార్ మాట్లాడుతూ, PESA జిల్లాలు, షెడ్యూల్ ప్రాంతాలపై ప్రత్యేక దృష్టితో పంచాయతీరాజ్ సంస్థల ద్వారా పౌరులకు సాధికారత కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన పునరుద్ఘాటించారు. అదే రోజున PESA portal, PESA సూచికలు, గిరిజన భాషల్లో పెసాపై శిక్షణా మాడ్యూల్స్, హిమాచల్ ప్రదేశ్లోని కినౌర్ జిల్లాపై ఈ బుక్ వంటి కీలక కార్యక్రమాలను కేంద్ర పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉన్నతాధికారుల సమక్షంలో వివేక్ భరద్వాజ్, శశిభూషణ్ కుమార్లు సంయుక్తంగా ఆవిష్కరించారు. ఇవి రాష్ట్రాల వ్యాప్తంగా PESA చట్టం అమలుకు, సంస్థాగత బలోపేతానికి, పర్యవేక్షణ సామర్థ్య నిర్మాణానికి కీలకమైన అడుగులుగా నిలుస్తాయని వారు పేర్కొన్నారు. ఇక ముగింపు వేడుకల్లో భారతదేశంలోని విభిన్న గిరిజన జానపద వారసత్వాన్ని ప్రతిబింబించే సంపన్నమైన సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. ఇందులో ఆంధ్రప్రదేశ్కు చెందిన కూచిపూడి శాస్త్రీయ నృత్యం, తెలంగాణ నుంచి గుస్సాడి, రాజస్థాన్ నుంచి గవారి, ఒడిశా నుంచి దింసా, అలాగే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్, గుజరాత్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి జానపద నృత్యాల ప్రదర్శనలు జరిగాయి. PESA ముగింపు వేడుకల్లో PESA run, kabaddi, archery పోటీల విజేతలకు బహుమతులు అందజేశారు. గిరిజన డెమో క్రీడల్లో పాల్గొన్న వారికి ప్రశంసా పత్రాలు, జ్ఞాపికలను సత్కరించారు. ఇక వచ్చే సంవత్సరం PESA మహోత్సవ్కు ఛత్తీస్గఢ్ ఆతిథ్యం ఇవ్వనుంది. విశాఖపట్నంలోని పోర్ట్ స్టేడియంలో గత 2 రోజుల పాటు నిర్వహించిన PESA మహోత్సవ్ PESA చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయాలనే కట్టుబాటును మరోసారి పునరుద్ఘాటిస్తూ షెడ్యూల్ ప్రాంతాలలో క్షేత్రస్థాయి స్వయం పాలనను మరింత బలోపేతం చేసే సంకల్పాన్ని ప్రతిబింబిస్తూ ఘనంగా ముగిసింది.
విశాఖపట్నంలో జరిగిన PESA మహోత్సవంపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పుడు విన్నారు. రచన, వ్యాఖ్యానం డివి సత్యనారాయణ.